ఓకేనండి. నెక్స్ట్ అభ్యాసం 2.5. ఈ చాప్టర్లో మూడో పార్ట్ అన్నట్టు. ఈ మూడో పార్ట్ మనం సాల్వ్ చేయాలంటే ఇవి ఆల్రెడీ ప్లెంటీ ఆఫ్ సమ్స్ చేసాం. ఎప్పుడైనా వేరియబుల్స్ అనేవి ఒక పక్కకి, కాన్స్టాంట్స్ అనేవి ఒక పక్కకి తీసుకొని వెళ్ళాలి. తీసుకెళ్ళేటప్పుడు గుర్తులు మారతాయి. -1/5 అవతలకి వెళ్తే +1/5 అయింది. ఇప్పుడు హారాలకు కాసాగు కడితే 3కి 2కి కాసాగు 6, 2 ఎక్కం 6లో 3 సార్లు పోతే 3 ఇంటూ ఎక్స్ అంటే 3x minus 3 6లో 2 సార్లు పోతే 2 ఇంటూ ఎక్స్ అంటే 2x. 5కి 4కి కాసాగు 20, 4 20లో 5 సార్లు పోతే 5, 5 20లో 4 సార్లు పోతే 4. సో 3x minus 2x అంటే ఎంత వచ్చింది? ఎక్స్ అనేది వస్తుంది. x/6 is equal to 5 + 4 అంటే 9, 9/20. ఓకేనా? ఇక్కడ ఎక్స్ is equal to 6 ఇక్కడ బాగా ఎత్తుంది, ఎవరికి వెళ్తే గుణించిద్ది 9/20 ఇంటూ 6. సో రెండో ఎక్కం దీంట్లో 3 సార్లు పోద్ది, రెండో ఎక్కం దీంట్లో 10 సార్లు పోద్ది. 9 3 ఎంత అండి? 27. ఎక్స్ is equal to 27/10. ఒక లెక్క అర్థమైంది కదండి. ఇక నుంచి ఇక్కడ మీ టైం వేస్ట్ కాకుండా ఇక్కడ ఉన్నట్టు చెప్తాను చూడండి ఒకసారి. ఇక్కడ కూడా అదే ఉండిద్ది. వేరియబుల్స్ అన్నీ ఒకవైపుకి, కాన్స్టాంట్స్ అన్నీ ఒకవైపునే ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఏం చేశాడంటే 2కి 4కి 6కి కసాగు కట్టాడు. కసాగు కడితే 12 అనేది వచ్చింది. 2 ఎక్కం 12లో 6 సార్లు పోతే 6 6 ఇంటూ ఎన్ 6n minus minus ఉంటే మైనస్ పెట్టాడు. 4 ఎక్కం 12లో 3 సార్లు పోతే 3 3 9n plus 6 ఎక్కం 12లో 2 10n is equal to 21 ఉంది వేసాడు. సో మొత్తం మీద 6n minus 9n plus 10n చేస్తే 7n వచ్చింది. 7n/12 is equal to 21. By 12 అవతలకి వెళ్తే ఇంటూ 12 అయింది. సాల్వ్ చేస్తే 21 ఇంటూ 12 డివైడెడ్ బై 7, 7 ఎక్కం 21లో 3 సార్లు పోయింది. 7 ఎక్కం 21లో 3 సార్లు పోయింది. సో 3 12 36 అయిపోయింది ఆన్సర్. పాయింట్ అర్థమైందా? ఒక నెక్స్ట్ చూడండి, ఈ కూడా అంతే. వేరియబుల్స్ ఒకవైపుకి, కాన్స్టాంట్లు ఒకవైపుకి వెళ్ళాలి చివరికి. ఇక్కడ కాన్స్టాంట్ 7 మాత్రమే ఉంది, ప్లస్ 7 అవతలకి వెళ్తే మైనస్ 7. అలాగే సారీ ఇక్కడ 17/6 కూడా ఉంది కాన్స్టాంట్గా. సో 17/6 మైనస్ 7. ఇక్కడ ఏం మిగిలినాయి? ఎక్స్ ఎక్స్ మైనస్ 8/3, అలాగే 5x/2. కసాగు కడితే 6 వచ్చింది. ఎక్స్ కింద ఏమి లేదంటే 1 1 6లో 6 సార్లు పోతే 6 ఇంటూ ఎక్స్ అంటే 6x minus 3 6లో 2 సార్లు పోతే 2 8 16, 16x plus 2 2 6లో 3 సార్లు పోతే 3 ఇంటూ 5 3 5 15 ఎక్స్. ఇక్కడ కూడా కసాగు కట్టాలి 17/6 మైనస్ 7కి. సో 17/42 17 మైనస్ 42/6 వచ్చింది. మొత్తం మీద సాల్వ్ చేస్తే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? -5గా వచ్చింది. ఆ విధంగా చేయాలి. సో ఈ విధంగా అన్నీ సాల్వ్ చేయాలండి. ట్రాన్స్పోజ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. ఈ ఎక్స్ మైనస్ 5నేమో 5తో గుణించాలి, ఈ ఎక్స్ మైనస్ 3నేమో 3తో గుణించాలి. గుణిస్తే 5x minus 25 వచ్చింది గుణించినప్పుడు. ఈ 3తో గుణించినప్పుడు 3 ఇంటూ ఎక్స్ 3x minus 3 3 9. ఎన్ని పదాలు ఉంటే అన్ని పదాలని గుణించాలి. 3x minus 3 3 9 అదే రాశాడు ఇక్కడ. ఇక్కడ చూడండి, అలా చేస్తే ఈ 3xని అవతల తీసుకొచ్చాడండి. 3xని అవతల తీసుకొచ్చేస్తే ఏమైంది? మైనస్ అయింది. 5xలో నుంచి 3xని మైనస్ చేస్తే 2x. ఇదిగో ఇక్కడ రాశాడు. ప్లస్ మైనస్ 25 అవతలకి వెళ్తే ప్లస్ 25 అయింది. ఆల్రెడీ అక్కడ మైనస్ 9 ఉంది. మైనస్ 9 ప్లస్ 25, మైనస్ 9 ప్లస్ 25 16 అయింది. 2x equal to 16 అయితే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? 8 అనేదిగా వచ్చింది. ఈ విధంగా ఇక్కడ నుంచి మీరు సమ్మలు సాల్వ్ చేయండి. వేరియబుల్స్ ఒకవైపుకి, కాన్స్టాంట్స్ ఒకవైపుకి తీసుకెళ్ళాలి. మనం హారాలకు కసా కట్టాలి. దీన్ని మీరు సాల్వ్ చేయండి. సగం వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తే రిమైనింగ్ మీరు సాల్వ్ చేద్దరు. కానీ ఇదిగో దీనికి 4 3 ఇక్కడ మైనస్ టీని కూడా అవతల తీసుకొచ్చేయండి, ప్లస్ టీ అయిందండి. ఇదిగో ఇక్కడికి ఇప్పుడు 4కి 3కి ఇక్కడ టీ కింద ఏం లేదంటే 1 ఉన్నట్టు. కసా కడితే 12 అయింది. 4 12లో 3 సార్లు పోయింది. ఆ 3 ఇంటూ 3t minus 2, 4 12లో 3 సార్లు పోయింది కసాగులో. దానిపైన 3t minus 2 ఉంది కాబట్టి దాని మొత్తాన్ని 3తో గుణించాలి. అది కాన్సెప్ట్. ఈ 3తో 12ని భాగిస్తే 4 సార్లు, 4తో 2t plus 3 ఈ మొత్తాన్ని గుణించాలి. ఆ తర్వాత 1 12లో 12 సార్లు పోయింది, 12 ఇంటూ టీ 12t. ఓకేనా? అప్పుడు సాల్వ్ చేస్తే ఏమొచ్చింది? ఇక్కడ ఒక్కొక్కటి కాన్సెప్ట్ వచ్చింది. ఇక్కడ గుణించాలి. 3 ఇంటూ టీ 3t minus 3 2 6, ఇలా అన్నీ వచ్చినాయండి. మొత్తం మీద సాల్వ్ చేస్తే 13t minus 18/12 is equal to 2/3. ఈ 12 అనేది ఇక్కడ భాగిస్తుంది, అవతలకి వెళ్తే గుణించిద్ది దేన్ని? 2ని. ఈ 3 అనేది ఇక్కడ భాగిస్తుంది, అవతలకి వెళ్తే గుణించిద్ది ఎవరిని? అవసరం లేదు యాక్చువల్గా. ఇక్కడ నేను ఇంకోలా చేస్తా చూడండి. 13t minus 18 equal to 2/3 into 12. ఓకేనా? ఈ 3 ఎక్కం 12లో 4 సార్లు వద్ద, 4 2 8. సో 13t minus 18 equal to 8 plus minus 18 అవతలకి వస్తే ప్లస్ 18, 8 ప్లస్ 18 అంటే ఎంత అయింది? 18 కింద కలిపితే 18 2 26. ఓకే, ఇక్కడ 3 ఇంటూ 13 ఇవన్నీ చేయవసరం లేదండి. 2 12 24, 24 అంటే 8 కదా. మైనస్ 18 అవతలకి వస్తే 18 8 26, టీ ఈక్వల్ టు 26/13. సో 13 అనేది ఎన్నిసార్లు పోయింది? 2 సార్లు పోయింది. అయిపోయింది ఆన్సర్. అంటే మళ్ళీ ఇక్కడ 3 ఇంటూ ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు చేయాలి అదంతా? ఇక్కడ ఎలాగో సాల్వ్ అవుతుంది కదా, సాల్వ్ అవ్వకపోతే చేయాలి. ఎలా చేశానంటే మైనస్ ఇక్కడ బై 12 అవతలకి వెళ్తే ఇంటూ 12 కదా, ఈ 3ని 12లో 4 సార్లు కట్ చేసాం, 4 2 8 వచ్చింది. ప్లస్ మైనస్ 18 అవతలకి వస్తే ప్లస్ 18 అయింది. ఈ మైనస్ 18 అవతలకి వస్తే ప్లస్ 18 అయింది. 8 ప్లస్ 18 ఎంత అయింది? 26 అయింది. ఇంటూ 13 అవతలకి వస్తే బై 13 2. ఓకే, అక్కడ వరకు ఆన్సర్ బాగుంది. నెక్స్ట్ చూడండి, ఇది కూడా అలాగే సాల్వ్ చేయాలి. ఇది మీరు సాల్వ్ చేయండి, ఆరో లెక్క మీరు సాల్వ్ చేయండి. M minus M minus T by 2 equal to 1 minus M minus variables ఒకవైపుకి, కాన్స్టాంట్స్ ఒకవైపుకి. ఇవి దీన్ని కూడా అవతల పంపించేయండి. అంత కాదు, మైనస్ ఒకటి ఉంచుకొని మిగతాదంతా అవతల వైపు పంపించండి, అప్పుడు అర్థమైద్ది మీకు కూడా. ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం చేసి సేమ్ ప్రాసెస్, ఎన్ని లెక్కలు చెప్పినా ఒకటే ప్రాసెస్. మళ్ళీ అవి మీరేం చేయాలి, కొంచెం సాల్వ్ చేయాలి. అర్థమవుతుందా? ఇక నేను చెప్తూ ఉన్నా, మీరు రాస్తేనే, మీరు చేస్తేనే మీ లెక్క వచ్చింది తప్పించి ఇంకా అలాంటి సమ్స్, ఇలాంటి సొల్యూషన్ ఉన్న సమ్స్ నార్మల్గా రావు. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ బై 3x ఉంది, అది అవతలకి వెళ్తే ఇంటూ 3x. So 8x minus 3 equal to 2 into 3x. తేడా ఏం లేవు, సమ్లన్నీ ఒకటే. చూడండి, 8x minus 3 equal to 3 2 6x. ఈ 6x అవతలకి వస్తే మైనస్ 6x, 8x minus 6x equal to 3. So 2x is equal to 3 అండి. సో ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? 3/2 అనేదిగా వస్తుంది. ఓకేనా? జాగ్రత్తగా చెక్ చేయండి. నెక్స్ట్ 9/7 మైనస్ 6x equal to 15 అండి. ఇక్కడ ఇంటూ 7 మైనస్ 6xని యువతలు తీసుకెళ్తే 7 మైనస్ 6xతో గుణించాలి. గుణిస్తే ఎంత వచ్చింది? ఇక్కడ మళ్ళీ వేరే ఏదో ప్రాసెస్కి వెళ్ళిపోయాడు. 9x equal to 15 into 7 minus 6x చేయాలి. 7 మైనస్ 6x చేస్తే 9x is equal to 15 ఏళ్ళ 10 7 70, 7 5 35 అంటే 105 మైనస్ 15 6 90x minus 90x అవతలకి వస్తే plus 90x, 90 plus 90 99 x is equal to 105. So x equal to 105/99. So మూడో ఎక్కం దీంట్లో 35 సార్లు పోద్ది, దీంట్లో 33 సార్లు పోద్ది. ఎక్స్ ఈక్వల్ టు 35/33. ఇలా చేస్తే చాలు. ఓకేనా? మొత్తం అంతా మనం కష్టపడాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ మాత్రం cross multiplication 9 into z 9z is equal to 4 into z plus 15. మీరు సాల్వ్ చేస్తారా? చేయండి. జెడ్తో 4ని 4తోనే 15 కూడా రెండింటిని మల్టిప్లై చేసి సాల్వ్ చేయాలి. ఇక్కడ కూడా క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. 5తో 3y plus 4ని అలాగే -2తో 2 - 6yని మల్టిప్లై చేయండి. వేరియబుల్స్ ఒకవైపుకి, కాన్స్టాంట్స్ ఒకవైపుకి తీసుకురండి. నేను కీ చెప్తున్నప్పుడు కీ చెప్తున్నాను, ఆ కీని ఉపయోగించి మీరు లెక్క చేయాలి. లెక్క చేయకపోతే ఆన్సర్స్ అనేవి అసలు మీకు చేయడం రాదు ఇక ఇప్పటికీ. ఇక్కడ 3తో 7y plus 4ని అలాగే -4తో y plus 2ని గుణించాలి. ఇక్కడ గుణించి ఆ తర్వాత వేరియబుల్స్ ఒకవైపుకి, కాన్స్టాంట్స్ ఒకవైపుకి తీసుకొని వెళ్ళాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, హరి మరియు హ్యారీల వయసులు ఇచ్చాడండి. 5:7 నిష్పత్తిలో ఉన్నాయి. 4 సంవత్సరాల తర్వాత వారి వయస్సుల నిష్పత్తి 3:4. మొదట్లోనంట ఇచ్చోండి 5:7 అంటే 5x by 7x. 4 సంవత్సరాల తర్వాత అంటే రెండింటికి 4 కలిపాను అంతే. అర్థమైందా? మొదట్లో 5x 7x is to అంటే బయ్యే, దీనికి 4 కలిపి దీనికి 4 కలిపి ఇప్పుడు ఎంత అయిపోయిందంట? 3/4 అయిపోయిందంట. ఇప్పుడు సాల్వ్ చేయాలంటే ఏం చేయాలి? క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. అంటే 4తో 5x plus 4ని గుణించాలి, 3తో 7x plus 4ని గుణించాలి. వచ్చిన ఆన్సర్స్ని వేరియబుల్స్ ఒకవైపుకి, కాన్స్టాంట్లు ఒకవైపుకి తీసుకెళ్తే ఎక్స్ వాల్యూ వస్తుంది. ఎక్స్ని హరి వయసు 5x కాబట్టి 5 into 20 5 into 4 5 4 20 వచ్చింది. 7 ఇంటూ 4 చేస్తే 7 4 28 అనేది వచ్చింది. ఆ విధంగా చేయాలి. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్ చూడండి, ఒక అకరణీయ సంఖ్య యొక్క హారము దాని లవం కంటే 8 ఎక్కువ, లవాన్ని 17 ఎక్కువ చేసి హారాన్ని 1 తగ్గించిన వచ్చే సంఖ్య 3/2 అయితే ఆ అకరణీయ సంఖ్యను కనుగొనండి అన్నాడు. ఒక అకరణీయ సంఖ్య యొక్క హారము దాని లవం కంటే ఎంత ఎక్కువ అంట? 8 ఎక్కువ అంట. అంటే హారం ఎంత? హారము దాని లవం కంటే 8 ఎక్కువ అంటే ఇక్కడ చూడండి, ఎక్స్ అనేది దాని హారాన్ని ఇప్పుడు 8 ఎక్కువ అంటున్నాడు కాబట్టి ఎక్స్ బై 8 ఎక్స్ ప్లస్ 8గా తీసుకున్నాడు. అయితే లవాన్ని 17 ఎక్కువ చేసి హారాన్ని 1 తగ్గిస్తే ఇప్పుడు ఎంత ఉంది? ఎక్స్ బై ఎక్స్ ప్లస్ 8 ఉంది కదా. లవాన్ని ఇంకా 17 ఎక్కువ చేసి హారాన్ని 1 తగ్గిస్తే ఇప్పుడు నాకేమని చెప్తున్నాడు? 3/2 వచ్చింది అంటున్నాడు. ఇక్కడ జస్ట్ సాల్వ్ చేసేసి ఆన్సర్ వేద్దాం. బై 8లో నుంచి 1 మైనస్ చేస్తే ఎంత? 8లో నుంచి 1 మైనస్ చేస్తే 7 is equal to 3/2 అయిపోయింది. ఇప్పుడు సాల్వ్ చేసి మీరు ఇందాక నుంచి చేస్తుంది ఏం చేస్తున్నాను చూడండి, 2తో ఎక్స్ను గుణిస్తే 2x, ప్లస్ 17 రెళ్ళ 34 is equal to 3x plus 7 3 21. Solve చేయండి. వేరియబుల్స్ ఒకవైపుకి, కాన్స్టాంట్లు మరోవైపుకి తీసుకెళ్ళండి. ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి, అన్నీ కలిపే సాల్వ్ చేయండి. హ్యాపీగా ఆన్సర్ అనేది వస్తుంది. అకరణీయ సంఖ్య అయితే మొత్తం మీద నాకు ఎంత వచ్చింది? 13/21 అనేది వచ్చింది. ఏమండి, చరరాశులు స్థిరరాశులు ఉన్నప్పుడు లెక్కల్ని కుడి పక్క నుంచి ఎడం పక్క, ఎడం పక్క నుంచి కుడి పక్కకి తీసుకొని వెళ్ళడం మీకు రావాలి. ఇంతటితో రెండో చాప్టర్ అనేది కంప్లీట్ అయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మీకు ఇంకా ఏమన్నా వాల్యుబుల్ సలహాలు సూచనలు ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. స్పీడ్ అవుతుంది అని అనుకోవద్దు, స్పీడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇన్ని వీడియోస్ని మేము మీకు ప్రొవైడ్ చేయాలంటే మేము సింగిల్ టేక్ ఆన్సర్స్లోనే మేము చేస్తాము. మీకు స్పీడ్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు స్పీడ్ని కొంచెం 0.75లో పెట్టండి. అప్పుడు మీకు కొంచెం ఇంకా స్లోగా అర్థం అవ్వడానికి, అర్థం కాకపోయినా మళ్ళీ ఒకసారి రెండోసారి మేము అడ్వాన్స్డ్ మోడల్స్ ఉపయోగిస్తున్నప్పుడు మీరు రెండోసారి చూడడానికి ప్రయత్నించండి. చక్కగా మీకు అన్ని వీడియో అన్నీ అర్థమవుతాయి. మేము మార్కెట్లో ఉన్న మోడల్స్ కంటే కూడా బెస్ట్ మోడల్స్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.